చక్రవాకం, mogalirekulu సీరియల్స్ తో తెలుగులో సూపర్ హిట్ అందుకున్న సాగర్ ఆడియన్స్ లో విపరీతమైన క్రేజ్ ను సంపాదించుకున్నారు. సాగర్ కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ముఖ్యంగా మొగలిరేకులు సీరియల్లో ఆర్కే నాయుడుగా బాగా పాపులర్ అయ్యాడు. సాగర్ అనే ఒరిజినల్ నేమ్ కంటే ఆర్కే నాయుడుగానే జనాలు గుర్తుపెట్టుకుంటారు. ఇక తర్వాత మిస్టర్ పర్ఫెక్ట్ మూవీలో ప్రభాస్ కి ఫ్రెండ్ గా నటించాడు. 2016లో సాగర్ హీరోగా సిద్ధార్థ అనే టైటిల్ తో సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఆ తర్వాత మ్యాన్ ఆఫ్ the match అనే టైటిల్ తో మరొక చిత్రం చేశాడు. హీరోగా సాగర్ చివరి చిత్రం లవ్ ఎంటర్టైనర్ అయిన షాదీ ముబారక్. అయితే తాజాగా సాగర్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. తనకు సంబంధించిన కొన్ని విషయాలను ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. చక్రవాకం సక్సెస్ తర్వాత ఎలా ముందుకు వెళ్లాలో సాగర్ కి అర్థం కాలేదట. ఆ టైంలో సీనియర్ నటి రమాప్రభ ఓ తమిళ సీరియల్ కి రికమెండ్ చేశారట. ఆ సీరియల్లో సాగర్ హీరోగా ఎంపికయ్యాడట. చెన్నై వెళ్లి షూటింగ్ లో పాల్గొనాల్సి ఉండగా అన్నీ మాట్లాడుకున్నాక సాగర్ ఆ సీరియల్ చేయనని చెప్పాడట. తాను రికమెండ్ చేస్తే మాట పోగొట్టాడని రమాప్రభ బాధపడ్డారట. అనంతరం మొగలిరేకులు సీరియల్లో ఛాన్స్ వచ్చిందని తెలిపారు. ఆ సీరియల్ సెట్స్ లోకి ఒకరోజు రమాప్రభ వచ్చారట. అక్కడున్న సాగర్ ని చూసి వీడికి బలుపు ఎక్కువ, నేను ఒక మంచి తమిళ సీరియల్ ఆఫర్ ఇప్పిస్తే చేయను అన్నాడని రమాప్రభ అక్కడున్న వాళ్ళతో అన్నారట. ఆ విషయాన్ని సాగర్ ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నాడు. ప్రస్తుతం సాగర్ కి సంబంధించిన ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.